హాయ్, నమస్తే అండి. Welcome to my channel. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు చిక్కుల నుండి బయటపడటంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోను అని చెప్పేయవచ్చు. కానీ అస్సలు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువు ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఇలా చేయటం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే శ్రీహరి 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 అంటూ పదకొండు సార్లు జపిస్తూ అర అరచేతులు చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా ఎవరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు. అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెప్తుంటారు. కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లి లాంటి నీ మీద కాళ్లతో నడుస్తున్నా కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి.
తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంటుంది.
ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. దీనివల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కు తిరిగి మాత్రం తోమకూడదు. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకుని చెత్త అంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసుకుని పడుకోవాలి. అలాగే పొద్దున్న లేవగానే ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకుని స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకుని వంట చేయండి. అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. బొట్టు లేని ఆడపిల్లను ప్రొద్దున్నే అస్సలు చూడకూడదట. అలాగే జుట్టు విరబోసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకొని ఓం సవిత్రే నమః అని పదకొండు సార్లు స్మరణ చేస్తే చాలా మంచిది. Thank you for watching. Please subscribe my channel.